రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు దిగారు. ఉద్యోగుల జేఏసీ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు హనుమండ్లోచారి ఆధ్వర్యంలో శాంతియుత నిరసన చేశారు. ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గౌరవ వేతనం 10,000కు పెంచాలన్నారు. అలాగే ప్రతి నెల వేతనాలు 5 లోపు చెల్లించాలని డిమాండ్ చేశారు హనుమండ్లోచారి.
ఈ ఉన్న పని పోతే ఇవాళ బతుకులు ఏమైపోతాయి, ఇబ్బందులకు వస్తుంది. అందుకోసమే మేము ఇవాళ మీకు చాలా సీరియస్ గా చెప్తా ఉన్నాం, 10,000 మీకు ఈ వంట భోజన పని ఏదైతున్నదో ఇది కొనసాగటం కూడా అంతే అవసరం అని చెప్పేసి.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో వంట వండి పెడుతున్న వంట కార్మికులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 10,000 గౌరవ వేతనాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు మొత్తం కూడా కార్మికులని మభ్యపెట్టడం కోసం ఆయన 10,000 రూపాయలు మీ గౌరవ వేతనం ఇస్తామని వంట కార్మికులకు హామీ ఇచ్చిండు. అధికారంలోకి వచ్చి ఇలా 9 నెలలు అవుతున్నప్పటికీ కూడా వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళ గురించి మాట్లాడకుండా ఇంకా ఆ వ్యవస్థను రద్దయ్యేటట్టుగా ఇలా గట్టి ప్రయత్నం ఆయన చేస్తా ఉన్నాడు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ విధంగా గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది, మేనిఫెస్టోలో పెట్టిర్రు. రేవంత్ రెడ్డి గారిని గురించి అన్న మేము 10,000 రూపాయలు మీకు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిర్రు. ఆ హామీని ఈ ఎన్నికల వరకు ఇప్పటి నుండి కూడా అమలు కాలేదు. ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మాకు 54,000 మంది కార్మికులకు 10,000 రూపాయల గౌరవ వేతనము ఇస్తానని హామీ ఇచ్చిన విధంగా తక్షణమే అమలు చేయమని రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ విధంగా గౌరవ వేతనం 10,000 రూపాయలు.